యాదాద్రి భువనగిరి జిల్లాలో కురిసిన అకాల వర్షం, ఎదురుగాలులు, వడగళ్ల వానతో నష్టపోయిన ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు. తుర్కపల్లి మండలంలోని తుర్కపల్లి మరియు దయ్యంబండ తండాలో నిన్న కురిసిన అకాల వర్షాలు, ఎదురుగాలులు, వడగళ్ల వానకు వరి చేనులు, మామిడి తోటలు, కూరగాయల పంటలు, మిర్చి వంటి కొన్ని రకాల పంటలు వేసినందున చేతికి వచ్చిన పంటలు రైతులు నష్టపోవడంతో యాదాద్రి భువనగిరి జిల్లాలో కొన్ని ఎకరాల పంటలు నష్టపోవడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. నష్టపోయిన పంట పొలాలు, తోటలు రైతులతో కలిసి పరిశీలించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులు ఎంతో కష్టపడి పండించిన వరి పంటలు అకాల వర్షాల వల్ల రైతులు ఎన్నో ఎకరాలు నష్టపోయారని, దానికి అనుగుణంగా జిల్లా యంత్రాంగం మొత్తం గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పంటలను, తోటలను పరిశీలిస్తున్నారని అన్నారు. క్షేత్రస్థాయిలో పరిశీలించిన అనంతరం నష్టపోయిన ప్రతి రైతు యొక్క వివరాలు నమోదు చేసుకుని ఆ నివేదికను ప్రభుత్వానికి పంపించే విధంగా చర్యలు చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. నష్టపోయిన ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుందని కలెక్టర్ రైతులకు భరోసానిచ్చారు. కార్యక్రమంలో తహసీల్దార్ దేశీయ నాయక్, హార్టికల్చర్ అధికారి సుభాష్ని, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మొత్తం పడిపోయి దాంట్లో ఉన్నాయి నీళ్ళల్లో. అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో గారు రాస్తున్నావా తల్లి?
రాసండి.
ఏ ఉప్పు నీళ్ళ ప్రయోగం అంటావు?
ఇప్పుడు ఇవి ఇట్లా కానీ ఇట్లా పక్కకు కానీ వంగి ఉంటే అది కట్ చేసి మొలక రాకుండా ఉండడానికి ఉప్పు నీళ్ళు ఇవి చేస్తారు. కింద పడిపోయింది
అవును, మొత్తం పోయింది ఇది.
ఇవి తీయడానికి అవ్వదు.
అది
సగం ఆల్రెడీ కొట్టుకుపోయినాయి సార్.
ఎన్ని ఎకరాలు? మీది 4 ఎకరాలు. మొత్తం ఎంత ఉంటుంది ఇక్కడ మొత్తం మీ ఏరియా?
మాది పక్కనే 8 ఎకరాలు సార్.
ఇక్కడ కిందకేమో వరి తోటలు ఉన్నాయి కానీ వరి తక్కువ
వరి ఎక్కువ ఉంది సార్. మాకు వరి ఉంది ఆడ ఒక 5, 10, 20.
మామిడి వరి ఎక్కువ కానీ ఒక ఏరియానేనా? వరి కూడా దెబ్బతింది.
ఒక ఏరియాలో
ఈ యొక్క తుర్కపల్లి స్టేజ్ కాడికి ఇక్కడ దయమన్న తండ వరకు
తండా మంచిరోని మామిళ్ళు ఇది 3, 4.
ఫుల్ ట్యాంక్ మొత్తం ఫుల్ మాత్రం మీ తండ మీద పోయింది సార్. ఈ ఏరియాకు ఒక 40 ఎకరాలు మొత్తం డ్యామేజ్ పోయినాయి.
ఇక్కడ మొత్తం ఈ ఏరియా మొత్తం మనం మీరు వచ్చిన కాడికి నీది కూడా 8 పోయింది అన్నారు.
40 ఎకర్స్. ఇక్కడ పోయింది.
ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది అన్న. అడ్డగిల మొత్తం పోయిందన్న. అడ్డగిల ఏం లేవు.
మన ఏరియాలో
100 ఎకరాలు దాకా పోతుంది సార్ అందరికీ.
మొత్తం రాలిపోయింది సార్. 2 ఎకరాలు వరి చేను, మిర్చి తోట ఎకరము,
మీ వర్షం 2 ఎకరాలు.
2 ఎకరాలు. అక్కడ 1 ఎకరము కోనాపురం, ఇక్కడ వాసన మరి 2 ఎకరాలు వడ్లు, మిర్చి 1 ఎకరము.
మిర్చి కూడా వాసలు పడుతుంది
వాసన మిరప వస్తుంది సార్. మొత్తం టెంపుల్ 50 సొంతమే సారు.
కౌలా సొంతమా? సొంతమే. 5 ఎకరాలు మొత్తం. 5కి 5 పోయింది.
5 5 పోయింది సార్, ఒక్క చుక్క లేదు.
మిర్చి ఎక్కడ దాకా వచ్చింది? పూత అయిపోయింది.
మొత్తం రాలింది. ఇవాళ రేపు తెంపేది మొత్తం కింద ఇంత ఇంత కుప్ప ఉంది సార్. మొత్తం కొట్టుకో ఇప్పుడు ఉంది బిడ్డలా చూడు, మొత్తం కిందే ఉంది సార్.
ఇగో దీని వెనకనే సార్, దీని వెనకనే.
చూస్తా తల్లి, చూపించండి.